నమస్తే, AP01NEWSకు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసు. మరి ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. విషయంలోనికి వస్తే మరి అనంతపురం జిల్లా గుత్తి ఆర్టీసీ బస్టాండ్లో ఆటోల స్వైర విహారం. అంటే మరి కురుక్షేత్రం యుద్ధం జరిగేటప్పుడు మరి పాండవులు ఏ విధంగా అయితే కురుక్షేత్రంలో రౌండప్ వేసేసి మరి గెలవడానికి ప్రయత్నం చేస్తారో, అదేవిధంగానే గుత్తిలో ఆర్టీసీ బస్టాండ్కు బస్సులు ప్రవేశించే మార్గంలోనూ, బయటకు వచ్చే మార్గంలోనూ, మరి బస్సులు నిలబడే ప్రాంతంలోనూ, ఆయా స్టేజీల వద్ద అన్నిట్లో కూడా మరి ఆటోలు యొక్క స్వైర వ్యవహారం కొనసాగుతుంది. ఎక్కడ చూసినా ఆటోలే. గుంతకల్లో ఆర్టీసీ బస్సులు వెళ్ళే ప్రాంతంలో కూడా మరి ఆటోలు తీసుకొచ్చి డోర్ల కాడ పెట్టేసి ప్రయాణికులు ఎక్కించుకోవడం, మరి డిపోకి ఎదురుగా ఆర్టీసీ బస్సులు నిలబడితే అక్కడకు ఆటోలు వచ్చి అడ్డుగా నిలబడి ప్రయాణికులు ఎక్కించుకోవడం, ఇలా మరి ఆర్టీసీ బస్టాండ్ బయటికి వెళ్ళే మార్గంలో కూడా రోడ్డుకు బస్ డిపోలోకి వచ్చే మార్గంలో అడ్డుగా పెట్టడం, ప్రవేశ మార్గం లోపలికి వచ్చేస బయట సందర్భంలో కూడా అక్కడ ఆటోలు వరుసగా పెట్టడం, ఇటువంటి నేపథ్యంలో ఏకంగా ఆర్టీసీ బస్ స్టాండ్ని రౌండప్ చేస్తున్నారు. ఇలా ప్రయాణికుల కోసం మళ్ళీ ఆర్టీసీ బస్టాండ్ ఆవరణం ఇది మా సొంతమని ఆటో డ్రైవర్లు వ్యవహరిస్తున్నా మరి డిపోకు సంబంధించినటువంటి సెక్యూరిటీ గార్డులు కానీ, సంబంధిత సూపర్వైజర్లు కానీ, స్టేషన్ మేనేజర్ కానీ ఎవ్వరు కూడా పట్టించుకున్న పాపాన పోవడం లేదు. మరి ప్రైవేటు వాహనాలు వస్తే జరిమానా విధిస్తామని అక్కడక్కడ బోర్డులు రాసినా ఒకవైపు మరి కొన్ని ఆటోలు శాశ్వతంగా ప్రయాణికుల్ని నమ్ముకొని ఒకటే చోట ఉన్నా మిగిలిన ఆటోలు మాత్రం బయట నుంచి అత్యంత వేగంగా వెంటనే బస్సులు నిలువ వచ్చిన వెంటనే ప్రయాణికుల్ని ఎక్కించుకోవడానికి పరుగులు లంఘించుకుంటున్నారు. ఇలా ఎక్కడ పడితే అక్కడ బస్సులు రావడం, తర్వాత ఒక బస్టాండ్లోనే దక్షిణ వైపున ఉన్నటువంటి హోటల్ వద్ద అనంతపురం నుంచి వచ్చిన బస్సుల వద్ద అయితేనేమి, గుంతకల్ నుంచి వచ్చినటువంటి అనంతపురం వెళ్ళే బస్సుల వద్దకైతేనేమి ఆటోలు వేగంగా వచ్చి నిలబడడం, ప్రయాణికుల్ని ఎక్కించుకోవడం, తుర్రున్న వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇటువంటి నేపథ్యంలో జరగరాని మధ్య ప్రమాదాలు జరిగితే మరి కారకులు ఎవరనేటువంటిది ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఇటువంటి సందర్భంలో మరి కనీసం సెక్యూరిటీ గార్డు లేక, ఎవరూ లేక ఇటువంటి ఆటోలు నియంత్రించలేకపోవడం చాలా బాధాకరంగా ఉందని, ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే ఎవరు బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అటు ఆర్టీసీ బస్టాండులో కూడా పోలీసులు ఎవరు ఉండడం లేదని, ఈ విధంగా ఉన్నటువంటి వారిని ఆటోలు రానికుండా చూడాలని పలువురు ప్రయాణికులు కోరుతున్నారు. అదేవిధంగా బస్సులు దిగే సమయంలో కూడా ఆటోలు అడ్డు పెట్టడం వల్ల ప్రయాణికులు కిందికి దిగేందుకు కూడా ఇబ్బందికరంగా మారుతుందని, బస్సులు బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఆటోలు అడ్డుగా ఉంచుతున్నారని, బయటికి వచ్చేటప్పుడు లోపలికి వెళ్ళేటప్పుడు కూడా ఆటోలు అడ్డుగా వస్తూ ఎంత ఇబ్బందికరంగా మారుతున్నాయని ఆ బస్సులు డ్రైవర్లు కూడా వాపోతున్నారు. ఇటువంటి నేపథ్యంలో మరి సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని వారు అభిప్రాయపడుతున్నారు. అంతేకాకుండా మరి ఉదయం 8:30 నుంచి 9:30 సమయంలో రఘురామ్ రెడ్డి బిల్డింగ్స్ ముందు ఆటోలు నడి రోడ్డులోనే 2, 3 ఏకంగా ఒకటే చోట ఉంటూ మరి ప్రయాణికులకు ఇబ్బంది కలుగజేస్తున్నారు. మరి ఒకే విధంగా లారీలు, బస్సులు వస్తే మాత్రం మరి డబల్ రోడ్డు కూడా సింగిల్ రోడ్డుగా మారిపోతోంది. ఈ నేపథ్యంలో మరి ఈ విధానం సాయంత్రం 4 నుంచి 5 గంటల వరకు, ఉదయం 8:30 నుంచి 9 గంటల వరకు ఈ యొక్క ఆటోలు నడి రోడ్డు మీదే ఉంటున్నాయి. ఈ విషయంలో పోలీసులు వచ్చినప్పుడు మాత్రం కొద్దిగా ముందుకు వెళ్తూ తర్వాత యథారాజా తథా ప్రజాగా మారుతోంది. ఈ విషయంలో మళ్ళీ ప్రమాదాలు జరగకుండా చూడాల్సిన ఆవశ్యకత మళ్ళీ సంబంధిత అధికారులపై ఉందని, లేని పక్షంలో కనీసం వీరిపై జరిమానా విధిస్తే మరోసారి ఈ విధంగా నడి రోడ్డుపై పెట్టకుండా ఉంటారని పలువురు ప్రయాణికులు డిమాండ్ చేస్తున్నారు.